మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకేన్ ఎస్పీ ఆదేశాల మేరకు గత 10 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దొరవారి తిమ్మపురం గ్రామానికి చుట్టుపక్కల ఉన్న వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో బాహ్య ప్రపంచంతో రాకపోకలు స్పందించిపోగా నిత్యావసరాలు లభించకపోవడంతో ఆకలితో అలమటిస్తున్న గ్రామస్తుల పరిస్థితి తెలుసుకున్న గూడూరు సీఐ బాబురావు వెంటనే తన సర్కిల్ పరిధిలోని గూడూరు, కొత్తవాడ, గంగారం ఎస్ఐలు గిరిధారెడ్డి, కుషాకుమార్లు, రవికుమార్ మరియు సిబ్బందులతో కలిసి 2 ట్రాక్టర్ల సహాయంతో అడవిలో 8 కిలోమీటర్లు ట్రాక్టర్లు వెళ్తుండగా 3 సార్లు బురదలో ట్రాక్టర్ దిగబడిన వెనుదిరగకుండా వేరే ట్రాక్టర్ సహాయంతో బయటకు తీసుకుని ఎంతో కష్టమైన గ్రామాన్ని చేరుకొని గ్రామస్తులకు సహాయం చేయాలని గ్రామంని చేరుకొని 23 గ్రామాలకు 15 రోజులకు సరిపడా నిత్యావసర సరుకులతో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న 3 వాగులను దాటి గ్రామానికి చేరుకుని సహాయం కోసం ఎదురుచూస్తున్న ప్రజలకు ఆపద్బాంధవుడుల సీఐ బాబురావు ఆధ్వర్యంలో సర్కిల్ సిబ్బంది భరోసానివ్వడం జరిగింది.